ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డల్ని కూడా నేను ఒక్కటే అడుగుతున్నా, ఎక్కువ తక్కువ మనం చెప్పాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లో మీరందరూ బ్రహ్మాండంగా పనిచేసినారు. గోపీనాథ్ గారి ఓట్లు పెరుగుతూనే ఉన్నాయి రెండు వేల పద్నాలుగు నుంచి. రెండు వేల పద్నాలుగులో యాభై రెండు వేల ఓట్లు పోలైనాయి గోపికి. రెండు వేల పద్దెనిమిదిలో అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది, ఈసారి ఎనభై వేల ఓట్లు గోపీనాథ్ గారికి మీరే ఇచ్చిండ్రు. మీరే బ్రహ్మాండంగా మంచి నాయకుడు కాబట్టి, ఎన్నవేళల పేదలతో ఉండే నాయకుడు కాబట్టి గోపీనాథ్ మీరు గెలిపించిండ్రు. నేను మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, ఎన్ని మాటలు చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ల ముంగట? బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు. నేను వచ్చేటప్పుడు వింటున్నా గోపి మాట్లాడుతుంటే, కళ్యాణ లక్ష్మి అని లక్షా నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు ఇస్తే మీ ఎమ్మెల్యే గోపి ఏం చేస్తుండే? ఆ కళ్యాణ లక్ష్మితో పాటు ఒక చీర, ఇంకేమేమి ఇస్తుంటే, ఒక గిఫ్ట్, ఇవన్నీ పెట్టి ఇంటింటికి పంపిస్తుండే. ఈ మధ్యన గోపీనాథ్ గారు ఒక డిసిషన్ తీసుకున్నాడు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పటిదాకానైతే తులం బంగారం ఇయ్యరో అప్పటిదాకా నేను వంచ చెక్కులు నువ్వే వంచుకోపో అని అధికారులను దబాయించి చెలగొట్టిండు. నేనేమంటున్నా అంటే ఇది ఒక గోపీనాథ్ చేయాల్సిన పని కాదు. బూత్ కమిటీలు మూడు వందల బూత్ కమిటీలు, ఒక్కొక్క కమిటీలో పది పది మంది ఉన్నారు. అందరితోని నేను ప్రార్థించేది ఒకటే, మనందరం కూడా ఇంటింటికి పోయి అడగవలసింది ఒకటే, ఏమమ్మా బంగారం వచ్చిందా అని అడగాల. బంగారం వచ్చిందా, బిడ్డ పెళ్లి చేస్తున్నావు, కాంగ్రెస్ వాడు చెప్పిండు కదా, తులం బంగారం వచ్చిందా అని అడగాల. లేడీస్ ఉంటే ఖచ్చితంగా అడగాల. పద్దెనిమిదేళ్లు నిండిన ఆడబిడ్డలుంటే తప్పకుండా అడగాల. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు వంద రోజుల గ్యారంటీ, వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అని బిల్డప్ ఇచ్చి పద్దెనిమిదేళ్లు నిండిన ఆడబిడ్డలందరికీ అరిచేతిలో వైకుంఠం చూపెట్టి నెలకు రెండు వేల ఐదు వందలు అన్నారు. కోడలి పిల్ల ఉంటే రెండు వేల ఐదు వందలు, ఇంట్లో ముసలోళ్ళు ఉంటే నెలకు నాలుగు వేలు, ముసలాయన ఉంటే నాలుగు వేలు, ముసలమ్మ ఉంటే నాలుగు వేలు, మొత్తం ఎనిమిది వేలు అని నమ్మబలికిండ్రు. మీరు అడగండి, నాలుగు వేలు వచ్చినాయా? కేసీఆర్ ఇచ్చే రెండు వేలే వస్తున్నాయా? లేదా revanth reddy కాంగ్రెస్ ఇచ్చే రెండు వేల ఐదు వందలు వస్తున్నదా? ఈ ప్రశ్న అడగండి, తప్పకుండా అడగండి. ఇంకా చాలా చాలా మాటలు చెప్పినారు కాంగ్రెస్ వాళ్ళు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇవాళ ప్రజలు చాలా కోపంగా ఉన్నారు, గ్రామాల్లో కోపంగా ఉన్నారు, పట్టణంలో కోపంగా ఉన్నారు, ఆటో అన్నలు కోపంగా ఉన్నారు, మహిళలు కోపంగా ఉన్నారు, రైతులు కోపంగా ఉన్నారు, యువకులు కోపంగా ఉన్నారు. మనం చేయవలసిందల్లా ఒకటే, brs party కార్యకర్తలుగా ప్రతి ఇంటికి పోవడం, ఇంటికి పోయి కూర్చొని అక్కడ మాట ముచ్చట చెప్పి ఒకటే ప్రశ్న అడగాల. పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే, కేసీఆర్ ప్రభుత్వంలో కరెంట్ ఎట్లుండే, నీళ్ళు ఎట్లుండే, ఇవాళ ఎట్లాంటి పరిస్థితి వచ్చింది? పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై వేల లీటర్లకు నీళ్లు ఫ్రీగా వచ్చినాయి. ఇవాళ revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాటర్ ట్యాంకర్లు బుక్ చేసుకొని ఒక్కొక్క వాటర్ ట్యాంకర్కు మళ్ళా రెండు వేల రూపాయలు, కట్టే దుస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి యాద్ చేయండి. హైదరాబాద్లో ఇవాళ కనీసం మంచినీళ్ళు ఇయ్యలేని గవర్నమెంట్, సరిగ్గా కరెంటు కూడా సరఫరా చేయలేని గవర్నమెంట్, కేసీఆర్ గారు చేసిన మంచి పనులను కనీసం కొనసాగించలేని గవర్నమెంట్ ఇవాళ ఉన్నది అనే మాట గుర్తు చేయండి. మనం పెట్టినాం డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, ప్రపంచంలోనే అతి పెద్దదైన విగ్రహం, నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తైన విగ్రహం పెట్టినాం హైదరాబాద్ నడిబొడ్డున నెక్లెస్ రోడ్డు మీద. ఈ ముఖ్యమంత్రి ఎంత కుసంస్కారి అంటే, ఎంత హీనమైన మనస్తత్వం అంటే, ఆయన కనీసం మన అంబేద్కర్ జయంతి నాడు ఆ విగ్రహం దగ్గర సాఫ్ సఫాయి చేయించలే, కనీసం ఆ విగ్రహానికి దండ కూడా వేయకుండా తాళం పెట్టి ఎవరు రానియకుండా చేసిన మూర్ఖుడి ముఖ్యమంత్రి. ఎందుకు? ఆయన కోపం ఒకటే, ఆ విగ్రహం పెట్టింది కేసీఆర్, అందుకే ఎవరు పోవద్దు, దండ వేయొద్దు. మరి నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, revanth reddy గారు, నీకేమైనా సిగ్గు లజ్జ ఉంటే మరి కేసీఆర్ పెట్టిన విగ్రహానికి ఏమో దండేస్తలేవు, కానీ కేసీఆర్ కట్టిన సెక్రటేరియట్లో మాత్రం సిగ్గు లేకుండా కూర్చుంటున్నావు, అక్కడ కూడా కూర్చోకనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ సెక్రటేరియట్ కూడా అంబేద్కర్ పేరే పెట్టినాం మనం, సెక్రటేరియట్ కూడా అంబేద్కర్ పేరే పెట్టినాం, నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహం పెట్టినాం. ఆలోచించండి ఎట్లా ఉన్నది ముఖ్యమంత్రి వైఖరి ఒకసారి చూడండి. ఏం మాటలు మాట్లాడుతున్నాడు తెల్లారులేస్తే, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడు చూస్తలేమా? పేగులు పేగులు కట్ చేస్తా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. నాకు నిన్ననే ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, సూర్యాపేటకి వెళ్ళి ఫోన్ చేసి చెప్తున్నాడు, వాళ్ళ కాడ ఒక బస్సులో, ఇక బస్సులలో ఫుల్ రష్ అయింది మీకు తెలుసు, బస్సు ఫ్రీ బస్సు పెట్టినాక ఆగమాగం అయిపోయింది. ఇవాళ ఇక అందులో కూడా రకరకాల కథలు ఉన్నాయి. బస్సులో ఆయనతో ఒక జేబు దొంగను పట్టుకున్నారట సూర్యాపేటలో. పట్టుకుంటే పోలీసు వాళ్ళు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. పెట్టి ఒక్కడు చంపుడు చంపిరు వాళ్ళు. ఏమేమి దోసుకున్నావు తీ బయటకని. ఏ నేనేడే దోసుకున్నా సార్, నేనేం దోసుకోలేదంట. మరి నీ జేబులో కత్తెర ఎందుకు కుదిరా అని అడిగిరాడు. అంటే వాడు అంటున్నాడు, ముఖ్యమంత్రి జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతుండు, నేనేందుకు పెట్టుకొని తిరగదు సార్? అరే ముఖ్యమంత్రి చెప్తున్నాడు జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని, నేనెందుకు పెట్టుకోవద్దు సార్, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుడే నేరమా అని వాడు దబాయిస్తున్నాడు. ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఏందండి? జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, కట్ చేస్తా, మెడల పేగులు వేసుకుంటా. ఎవడు తిరుగుతాడు మెడల పేగులు వేసుకొని? నువ్వేమైనా బోటి కొట్టేటోనివా? ఏమైనా బుద్ధి జ్ఞానం ఉన్నదా? ఏ ముఖ్యమంత్రినా జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నాడు. ఇంకో మాట అంటాడు, లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇక్కడ మొత్తం ఖాళీ కుండలు ఉన్నాయని చెప్తున్నాడు. ఎవడు తిరుగుతాడు లంకె బిందెల కోసం? దొంగలు లంగలు తిరుగుతారు. గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద బట్ట కప్పుకొని అర్ధరాత్రి పాడుపడ్డ గుళ్ళల్లా గడిలల్లా లంగలు దొంగలు తిరుగుతారు. ఈయన ఇదివరకు ఏం చేస్తున్నాడో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం పక్కా, హతేలీమే జన్నత్ దిఖాకే, అరిచేతుల వైకుంఠం చూపెట్టి తంతె గారెల బుట్టల పడ్డట్టు ఆయనతో వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. అప్పటికెళ్ళి ఆయనకి సమాజ్ అయితే లేదు. నెలకు రెండు వేల ఐదు వందలు ఎట్లు ఇయ్యాలనో తెలియదు, నాలుగు వేల రూపాయలు ఎట్లు ఇయ్యాలనో తెలియదు. నోటికి ఎటు పడతాడు, మైక్ పట్టుకోగానే ఎటు పడతాడు ఒర్రిండు, ఇప్పుడు ఇరుక్కున్నాడు.
నేను రుణమాఫీ చేస్తాను రెండు లక్షలు, ఎట్లా చేయాలనో తెలియదు. అందుకే ఇప్పుడు కొత్త కథ ఏం మొదలు పెట్టిండు, ఫోన్ టాపింగ్ స్కామ్, ఈ స్కామ్, ఆ స్కామ్, రోజుకొక్క స్కామ్ అని చెప్పి డ్రామా. అసలు పని చెప్పురా నాయన, నువ్వు ఎందుకైతే గెలిచినావో పైసలు ఇస్తా అన్నావు, ముసలోళ్ళకు పైసలు ఇస్తా అన్నావు, లేడీస్కి పైసలు ఇస్తా అన్నావు, రైతులకు రుణమాఫీ చేస్తా అన్నావు, రైతు భరోసా అన్నావు, అది చెప్పురా భయ్ అంటే అది లేదు. ఏమున్నా ఈ పిచ్చి మాటలు పిచ్చి డ్రామాలు ఆడి దిమాగ్ ఖరాబ్ చేయాలి. నేను మీ అందరినీ కోరేది ఒకటే, హైదరాబాద్ బాగుండాలంటే హిందువులైనా ముస్లింలైనా సిక్కులైనా క్రిస్టియన్లైనా కలిసిమెలిసి ఉండే వాతావరణం ఉండాలి.